Hello hi friends, welcome back to my channel Ravalika Adda. ఈరోజు వీడియోలో అదిరిపోయే కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చానండి. ఈ రోజు నుంచి అయితే అమ్మవారి దేవి నవరాత్రులు అయితే స్టార్ట్ అవ్వబోతున్నాయి కాబట్టి ఈ నవరాత్రులకి సంబంధించిన మంచి కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసాను. సో కలెక్షన్ ఏంటి అని తెలుసుకోవాలని అంటే వీడియోని అయితే ఫుల్గా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. అంతకంటే ముందుగా అయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా అయితే వస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. సో ఈరోజు చూపించే కలెక్షన్ the best అని చెప్తాను నేనైతే, ఎందుకంటే అంత బాగుందన్నమాట. ఈ నవరాత్రులకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది, పర్ఫెక్ట్, ఈ నవరాత్రులకు పర్ఫెక్ట్ చాయిస్ అని అయితే నేను చెప్తాను అనమాట. సో కలెక్షన్ ఏంటి అని అంటే ఎంబ్రాయిడరీలోనే మంచి బ్లౌజ్ డిజైన్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. సో ముందుగా అయితే బ్లౌజ్ పీస్ని డిజైన్ని చూపించేస్తాను. సో డిజైన్ అయితే అద్దిరిపోయింది. ఈ నవరాత్రులకు పర్ఫెక్ట్ సెట్ అని చెప్తాను నేనైతే, ఎందుకంటే అంత బాగుంది. ఎందుకంటే నవరాత్రుల్లో అమ్మవారి మాలలు ధరిస్తారు లేడీస్, కొంతమంది దీక్షలో ఉంటారు. ఈ పూజలు నవరాత్రులు అంటే ఈ తొమ్మిది రోజుల పాటు దసరా వరకు పూజలు అయితే చేస్తూనే ఉంటారు. సో అలాంటప్పుడు ఇప్పుడు నేను చూపించే కలెక్షన్ అయితే ప్రతి ఒక్క లేడీస్ లేడీస్ అందరికీ కూడా ఖచ్చితంగా యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతోనే మేము ఈ డిజైన్ అయితే లాంచ్ చేయడం జరిగింది. సో కలెక్షన్ డిజైన్ అయితే చూసి మీరు సపోర్ట్ చేస్తారు అని అయితే నేను అనుకుంటున్నాను. ఇలాంటి కలెక్షన్ ఈ డిజైన్ అయితే ఇప్పటివరకు బయట ఎవరు అయితే చేయలేదు. కొత్తగా మేమే థింక్ చేసి ఈ నవరాత్రులకి ఏదైనా ఒక స్పెషల్గా కనిపించాలి, కొంచెం ఆప్ట్గా ఉండాలి ఈ నవరాత్రులకి. అలాగా మనము మనం చేయగలిగింది ఏంటి అంటే శారీస్ అవి ఇవి అన్నీ మనం కస్టమైజ్ అయితే చేయలేము. మనం చేయాల్సి చేసేది ఒక ఎంబ్రాయిడరీ మాత్రమే. సో దాంట్లోనే ఈ నవరాత్రులకు ఆప్ట్ అయ్యే కాన్సెప్ట్తో మీ ముందుకు రావాలి అనే ఉద్దేశంతో ఈ డిజైన్ అయితే చేయడం జరిగింది. సో మీరైతే చూసేయండి, చూసి సపోర్ట్ చేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. సో చాలా బాగుంటుంది అనమాట. సో డిజైన్ వచ్చేసి సో ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్యాక్ బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ అనమాట. ఇలా హై నెక్ ఇచ్చేసి హై నెక్కి ఇలా సింపుల్గా సింగిల్ లైన్ డిజైన్ వర్క్ అయితే చేయడం జరిగింది. ఇక బ్యాక్లో చూసుకున్నట్టయితే అమ్మవారి ఫేస్ ఇలా వస్తుందన్నమాట. మొత్తం చూడండి ఎంత బాగా వచ్చిందో. కిరీటం, ఫేస్, హెయిర్, ముక్కు పుడక, కమ్మలు, నగలు అన్నీ కూడా ఎంత చక్కగా వచ్చాయి చూడండి. సో ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్యాక్ అన్నమాట. ఇక ఫ్రంట్ నెక్ ఇది ఇలా హ్యాంగింగ్ దియా అయితే ఇవ్వడం జరిగింది సింగిల్గా. ఇక హ్యాండ్స్ వచ్చేసి హ్యాంగింగ్ దియాసే, ఇలా మిడిల్లో ఇలా హ్యాంగింగ్ దియా ఇచ్చేసి మొత్తం బ్లౌజ్ అంతా సారీ హ్యాండ్ అంతా కూడా ఇలా బుటీస్ ఇవ్వడం జరిగింది. ఇక కింద సేమ్ నెక్కి ఇచ్చిన విధంగానే ఇలా సింగిల్ లైన్ వర్క్ అయితే చేసాము. సో ఇదొక హ్యాండ్, ఇది ఇంకొక హ్యాండ్ ఇలా ఉంటుంది అనమాట. సో ఇది స్టిచ్ చేయించిన తర్వాత కూడా ఎలా ఉంటుందో నేను చూపిస్తాను. నార్మల్గా అయితే మేము స్టిచ్చింగ్ ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఇలా వర్క్ చేసి ఓన్లీ పీసెస్ మాత్రమే సేల్ చేసాము. కాకపోతే ఇప్పుడు నవరాత్రులు కదా, ఒక కస్టమర్ అయితే డైరెక్ట్ కస్టమర్ తెలిసిన వాళ్ళు అలా తీసుకున్నారు. వాళ్ళు స్టిచ్ చేయించారు. స్టిచ్ చేయించుకొని స్టిచ్ చేయించారు. వాళ్ళకి ఇచ్చేటప్పుడే స్టిచ్ అయిన తర్వాత ఒకసారి తీసుకురండి, నేను చూపిస్తాను. ఎందుకంటే ఇలా నార్మల్గా పీస్ చూపించడం కంటే స్టిచ్చింగ్ అయిన తర్వాత చూపిస్తే మీకు డైరెక్ట్గా అర్థమవుతుంది అనమాట. ఎలా ఉంటుంది, ఓహో ఇలాగ ఉంటుందా, బాగుంది అలా అనేసి మీకు అర్థమవుతుంది కదా. సో అందుకోసం స్టిచ్ చేయించిన బ్లౌజును తెప్పించి మీకైతే చూపిస్తున్నాను. సో ఇది స్టిచ్ అయినాక బ్లౌజ్, ఇది వచ్చేసి బ్యాక్లో చూడండి, ఇది బ్యాక్ ఇలా హై నెక్ కదా ఇలా వచ్చింది. సో చాలా బాగుంది. స్టిచ్ అయిన తర్వాత అయితే అద్దిరిపోయింది. ఈ మేడం స్టిచ్ చేయించుకున్న తర్వాత చాలా సేల్స్ వచ్చాయండి. తనకు తెలిసిన వాళ్ళైతే ఫోన్ చేసి మరీ తీసుకున్నారు వేరే వేరే ఊళ్ళ నుంచి. సో ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్, ఇక హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఇవి. సో తను డిజైన్ కూడా చాలా చక్కగా స్టిచ్ చేయించుకున్నారనమాట. ఎవరికి ఇచ్చారో స్టిచ్చింగ్కి తెలియదు కానీ చూడండి ఎంత బాగా ఫ్రంట్ నెక్ కూడా ఎంత బాగా స్టిచ్ చేయించారో. సో ఈ స్టిచ్చింగ్ చూసిన తర్వాత ఈ స్టిచ్చింగ్ చేసిన వాళ్ళ సైడ్ నుంచి, అలాగే ఇంకా ఈ బ్లౌజు తీసుకున్న మేడం దగ్గర నుంచి దగ్గర వాళ్ళ సైడ్ నుంచి కూడా సేల్స్ అయితే జరిగాయి. సో అంత బాగుందన్నమాట ఇది. సో ఈ నవరాత్రులకు పర్ఫెక్ట్ చాయిస్ ఇదైతే.
ఇంకా నార్మల్గా ఈ నవరాత్రులే కాకుండా మిగతా టైంలో నా పూజలు అవి ఇవి చేసుకుంటూ ఉంటాం కదా ఇళ్ళల్లో, గుళ్ళల్లో, అలా అలాంటప్పుడు కూడా మంచిగా యూజ్ అవుతుంది అన్నమాట. సో ఇదన్నమాట, ఇలా ఉంటుంది. ఇక కలర్ చాయిస్ వచ్చేసి మొత్తం రెడ్ కలర్లోనే ఉన్నాయి. ఎందుకంటే కావాలనే ఆల్ పీసెస్ కూడా రెడ్ కలర్ క్లాత్ పైనే వర్క్ చేయడం జరిగింది. నార్మల్గా నవరాత్రుల్లోకి చూసుకుంటే ఒకవేళ మాల వేసే వాళ్ళైనా కూడా, దీక్ష తీసుకునే వాళ్ళైనా కూడా రెడ్ కలర్ని ప్రిఫర్ చేస్తారు, రెడ్ కలర్. సో అలా తీసుకొని అన్ని పీసెస్ కూడా రెడ్ కలర్ పైనే వర్క్ చేయడం జరిగింది. ఎలాంటి కలర్ ఆప్షన్స్ అయితే లేవన్నమాట. రెడ్ అనేది దేవతలకి ప్రీతికరమైన కలర్ కాబట్టి రెడ్ కలర్ పైనే అలా మొత్తం సెట్ అవుతుంది అనేసి రెడ్ కలర్ క్లాత్ పైనే వర్క్ అయితే చేసాము. సో ఇదన్నమాట. ఇక చూసారు కదా, చాలా పీసెస్ రెడీగా ఉన్నాయి. ఇక హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ర్యాపిడో ఆప్షన్ కూడా ఉందండి. ర్యాపిడో ఛార్జెస్ మీకు ఎక్స్ట్రా అనమాట. లేదు మాకు కొంచెం ఒక టూ డేస్ టైం పట్టినా పర్లేదు అనుకునే వాళ్ళు ఉంటే కొరియర్ అయితే చేస్తాము. దసరా లోపు ఒక టూ త్రీ డేస్లో మీకు కొరియర్ అయితే వచ్చేస్తుంది. మాకు ఇప్పుడే కావాలి అనుకుంటే వన్ డేలో ఓన్లీ అప్పటికప్పుడు కావాలి అనుకుంటే ర్యాపిడో బుక్ చేసి కూడా పంపిస్తాం. ర్యాపిడో ఛార్జెస్ మీరే పే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ బ్లౌజ్ ప్రైస్ వచ్చేసి seven hundred rupees free shipping అనమాట. నార్మల్గా మొన్న రీసెంట్ వీడియోలో చూసుకున్నట్టయితే ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం కష్టం అవుతుంది. సో షిప్పింగ్కి అమౌంట్ ఒక ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకుంటాను అని అయితే చెప్పాను. కాకపోతే ఇప్పుడు దీనికి ఫ్రీ షిప్పింగ్ ఎందుకు ఇస్తున్నాను అని అంటే, నవరాత్రులు కదండి, దసరా ఒక ఆఫర్లా కాకుండా కూడా ఇద్దాం, ఈ దసరా వరకు ఫ్రీ షిప్పింగ్లో ఇద్దాము అన్న ఉద్దేశంతో ఈ బ్లౌజ్కి మాత్రం ఫ్రీ షిప్పింగ్ అని చెప్పాను. Seven hundred rupees free shipping అనమాట. సో అస్సలు లేట్ చేయకుండా వెంటనే తీసేసుకోండి. కింద వీడియోలో కింద నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి కాల్ చేసి వెంటనే బుక్ చేసేసుకోండి అనమాట. సో ఫ్రెండ్స్, ఇదనమాట ఈరోజు వీడియో. మరో వీడియోలో మరో మంచి కలెక్షన్తో మీ ముందుకు వస్తాను. Until then bye.